భక్తులారా, మీకు శ్రీకృష్ణుడి ఆశీర్వాదాలతో స్వాగతం. ఈ వీడియో చూడండి, మీ బాధలు తొలగిపోతాయి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ ప్రపంచంలో మనం చేసే ప్రతి మంచి పని, ప్రతి చెడు పని ఎప్పటికైనా తిరిగా మన ముందు వస్తుంది అని తెలుసా? కాని ఆ కర్మ ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో, ఎవరి రూపంలో వస్తుందో మనకు తెలియదు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లు కర్మ అనేది ఒకరోజు తప్పక తన పని తాను చేస్తుంది. ఈ వీడియోను పూర్తిగా చూడండి, ఒక్క సెకండ్ కూడా స్కిప్ చేయకండి. ఎందుకంటే కృష్ణుడు చెప్పిన ప్రతి మాట మన జీవితాన్ని మార్చగల శక్తిని కలిగి ఉంటుంది. మీరు దీన్ని చివరి వరకు చూసిన తర్వాత మీరు కొన్ని విషయాలను పూర్తిగా భిన్నంగా భావించవచ్చు. ఇవి మీ జీవన పథాన్ని మారుస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే మనస్ఫూర్తిగా ఒక లైక్ వేయండి. జై శ్రీకృష్ణరాజేనా రంకేనా స్నేహితులారా, దుష్టుడైన రాజు కంసుడిని సంహరించిన తర్వాత శ్రీకృష్ణుడు తన తల్లిదండ్రులైన వసుదేవుడు, దేవకి దేవిని కంసుడి జైలు నుంచి విడిపించడానికి వెళ్లాడు. అప్పుడు దేవకిదేవి శ్రీకృష్ణుడిని ఇలా అడిగింది: ఓ కృష్ణ, నా ప్రియమైన కొడుకా, నీవు స్వయంగా నారాయణుడవు, భగవంతుడి అవతారం. కంసుడిని సంహరించడానికి, మమ్మల్ని రక్షించడానికి నీవు పద్నాలుగు సంవత్సరాలు ఎందుకు వేచిచూశావు? మాకు ఇంత కష్టమెందుకు ఇచ్చావు? అప్పుడు శ్రీకృష్ణుడు చిరునవ్వుతో ఇలా అన్నాడు: ఓ గౌరవనీయమైన తల్లి, మీరు మా మునుపటి జన్మలో నన్ను అడవికి ఎందుకు పంపారు? మేము ఏ తప్పు చేశామని మమ్మల్ని విడిచిపెట్టారు? దేవకిదేవి ఆశ్చర్యంతో, నీవు ఎందుకలా అంటున్నావు? నేను నిన్ను అడవికి పంపినట్లు ఎలా సాధ్యం? అది సత్యం కాదు అని అన్నది. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: తల్లి, బహుశా మీరు మరచిపోయి ఉంటారు. మీ మునుపటి జన్మలో మీరు కైకేయగా, నా తండ్రి వసుదేవుడు దశరథుడిగా ఉన్నారు. దేవకిదేవి ఆలోచనలో పడి ఆసక్తితో, ఈ జన్మలో కౌసల్య ఎవరు అని అడిగింది. కృష్ణుడు సమాధానమిచ్చాడు: తల్లి, యశోదమ్మే కౌసల్య. కర్మఫలం ఎవరిని వదలదు, భగవంతుడు కూడా దానినుంచి తప్పించుకోలేడు. మనం జీవితంలో ఏం సాధించామన్నది ముఖ్యం కాదు, మన కర్మలు ఎలా ఉన్నాయన్నదే ముఖ్యం. మనిషి తన కర్మల ఆధారంగానే ఫలితాన్ని పొందుతాడు. కర్మ నియమం ఎంత నిర్మలమైనదో చూడండి. శాశ్వతమైన ముక్తియే దీనికి ఏకైక మార్గం. శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: నేను నా కర్మఫలాన్ని అనుభవించాను, మీరు మీ కర్మఫలాన్ని అనుభవించారు. చాలామంది మనస్సులో ఈ ప్రశ్న ఉంటుంది: కర్మఫలం ఈ జన్మలోనే వస్తుందా, లేక తర్వాతి జన్మలో వస్తుందా? కొన్ని కర్మల ఫలం తక్షణమే లభిస్తుంది. కొన్ని ఈ జన్మలోనే కాస్త ఆలస్యంగా వస్తాయి. ఇంకొన్ని కర్మల ఫలం దీర్ఘకాలం పాటు వస్తుంది. ఉదాహరణకు, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టామనుకోండి, దానివల్ల మీకు తక్షణమే సంతోషం కలుగుతుంది. ఈ సంతోషం ఆ క్షణంలోనే లభిస్తుంది. ఈ కర్మ మీ పుణ్యకర్మల్లో చేరుతుంది. ఈ కర్మ ఫలం మొదట సంతోష రూపంలో వస్తుంది.
తర్వాత మీ పుణ్యకర్మలు బయటపడినప్పుడు మరో రూపంలో లభిస్తుంది. ఈ ఫలం ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు. అదేవిధంగా ఒకవేళ మీరు దొంగతనం చేస్తే ఆ క్షణంలోనే మీకు అపరాధ భావన కలుగుతుంది. ఈ కర్మ మనసును కలుషితం చేస్తుంది. దొంగతనం చేసినందుకు తక్షణ ఫలం మనసు కలుషితం కావడం రూపంలో వస్తుంది. ఒకవేళ పట్టుబడితే అది మరో ఫలంగా వస్తుంది. ఈ కర్మ పాప కర్మల్లో చేరి తర్వాత కూడా ఫలితాన్ని ఇస్తుంది. ఒకవేళ మీ పాత పాప కర్మలు ఎక్కువగా ఉంటే మీ ప్రస్తుత జీవితం సంఘర్షణతో, దున్హకంతో నిండి ఉంటుంది. పుణ్యకర్మలు ఎక్కువగా ఉంటే మీ ప్రస్తుత జీవితం సుఖమయంగా ఉంటుంది. భగవంతుడైన శ్రీరాముడు కూడా కర్మఫలం నుంచి తప్పించుకోలేదు. అలాంటప్పుడు సామాన్య జీవుల గతి ఏమిటి? రాముడు బాలిని దాచి చంపాడు. దీని ఫలం కృష్ణావతారంలో ఒక వేటగాడి బాణంతో చనిపోవడం రూపంలో లభించింది. రాముడి తండ్రి దశరథుడు కూడా తన కర్మఫలాన్ని అనుభవించాడు. దశరథుడు ఒక యువకుడిని అనుకోకుండా చంపాడు. దీనివల్ల ఆ యువకుడి తల్లిదండ్రులు కొడుకు వియోగంలో మరణించారు. ఈ కర్మఫలం దశరథుడికి రాముడి వనవాసం వల్ల కొడుకు వియోగంలో మరణించడం రూపంలో వచ్చింది. కాబట్టి మనిషి ఎల్లప్పుడూ సత్కర్మల వైపు మొగ్గాలి, తద్వారా సుఖమైన ఫలం పొందగలడు. మనం ఎల్లప్పుడూ మంచి కర్మలు చేయాలి. ఎందుకంటే మంచి కర్మల ఫలం ఎప్పుడూ తీపిగా ఉంటుంది. పురాతన కాలంలో ఒక రాజు ఉండేవాడు. అతని పేరు ధర్మవీరుడు. అతను న్యాయం, ధర్మపాలనకు ప్రసిద్ధి చెందాడు. అతని ప్రజలు అతన్ని అత్యంత ప్రేమ, గౌరవంతో చూసేవారు. ధర్మవీరుడి వద్ద అద్భుతమైన ఒక రాజభవనముండేది. అది నాలుగు వైపులా అందంగా అలంకరించబడి ఉండేది. ధర్మవీరుడికి వశిష్ఠ మహర్షి అనే సన్నిహితమిత్రుడు, మార్గదర్శి ఉండేవాడు. వశిష్ఠ మహర్షి జీవితంలోని గొప్ప రహస్యాలను అర్థం చేసుకున్న మహాజ్ఞాని, తపస్వి. ఒకరోజు ధర్మవీరుడు వశిష్ఠ మహర్షిని అడిగాడు, జీవితంలో చేసిన కర్మల ఫలం తప్పకుండా లభిస్తుందా? వశిష్ఠ మహర్షి నవ్వుతూ ఇలా అన్నాడు, రాజా, కర్మల ఫలం తప్పకుండా లభిస్తుంది. ఇది ప్రకృతి యొక్క అటల నియమం. ఎవరు ఏ విత్తనం విత్తితే ఆ విత్తనానికి తగ్గ ఫలమే పొందుతాడు. ధర్మవీరుడి రాజ్యంలో హరిదాసు అనే సామాన్య వ్యక్తి ఉండేవాడు. హరిదాసు నిరుపేద, కాని అతని మనసు సత్యం, శ్రద్ధ, నీతితో నిండి ఉండేది. అతను తన ధర్మాన్ని ఎప్పుడూ పాటించేవాడు. తన చిన్న పొలంలో రాత్రింబవళ్లు కష్టపడి పనిచేసి కుటుంబాన్ని పోషించేవాడు. ఒకసారి హరిదాసు గ్రామంలో భయంకరమైన కరువు వచ్చింది. ప్రజలంతా ఆకలి, దాహంతో అలమటించారు. హరిదాసు తన వద్ద ఉన్న కొద్దిపాటి ధాన్యాన్ని గ్రామస్తులకు పంచిపెట్టాడు. అతని ఈ ఔదార్యానికి గ్రామస్తులు ఎంతగానో ఆకర్షితులయ్యారు. కాని హరిదాసు కుటుంబం ఆకలితో అలమటించింది. ధర్మవీరుడు వశిష్ఠ మహర్షితో ఇలా అన్నాడు, మహర్షి, హరిదాసు తన కర్మల ద్వారా చాలా పుణ్యం సంపాదించాడు. కాని అతను, అతని కుటుంబం ఇంకా బాధల్లో ఉన్నారు. ఇది న్యాయమా?
వశిష్ఠ మహర్షి ఇలా సమాధానమిచ్చాడు. రాజా, ఇది కేవలం ప్రారంభమాత్రమే. కర్మల ఫలం సరైన సమయంలో లభిస్తుంది. హరిదాసు శ్రమ, నిష్ఠ అతనికి తప్పకుండా ఫలితాన్ని ఇస్తాయి. కొన్ని రోజుల తర్వాత హరిదాస్కు అడవిలో ఒక గుహ కనిపించింది. ఆ గుహలో అతనికి ఒక భారీ నిధి లభించింది. హరిదాసు ఆ నిధిని తన కుటుంబం కోసం మాత్రమే కాక గ్రామం మొత్తం కోసం ఉపయోగించాడు. అతని ఔదార్యం ఫలితంగా అతనికి సుఖం, సంపద లభించాయి. ఈ సంఘటన నుంచి ధర్మవీరుడు స్ఫూర్తి పొందాడు. అతను తన రాజ్యంలో ధర్మం, న్యాయం పాటించాలని సంకల్పించాడు. పురాతన కాలంలో ద్వారకా నగరంలో శ్రీకృష్ణుడి పాలన సాగుతున్న సమయంలో ఒక చిన్న గ్రామంలో సుధామ అనే బ్రాహ్మణుడు నివసించేవాడు. సుధామ బాల్యం చాలా సాదాసీదాగా, నిరుపేదలో గడిచింది. అతను శ్రీకృష్ణుడు ఒకే గురుకులంలో చదువుకున్న బాల్య స్నేహితులు. స్నేహితులారా, ఆ గ్రామంలో గంగాదేవి అనే ఒక స్త్రీ కూడా ఉండేది. గంగాదేవి జీవితం సంఘర్షణలతో నిండి ఉండేది. కాని ఆమె ఎన్నడూ తన ధర్మం, కర్తవ్యం నుంచి వెనక్కి తగ్గలేదు. గంగాదేవి ఒక సంపన్న కుటుంబంలో జన్మించింది. ఆమె తల్లిదండ్రులు ఆమెకు మంచి సంస్కారాలు నేర్పించారు. ఆమె వివాహం ఒక ప్రతిష్ఠిత కుటుంబంలో జరిగింది. కాని వివాహం జరిగిన కొద్ది సమయంలోనే ఆమె భర్త మరణించాడు. భర్త మరణం తర్వాత గంగాదేవి తన పిల్లలను పోషించడానికి కఠిన శ్రమ చేసింది. చిన్న చిన్న పనులు చేసి కుటుంబాన్ని పోషించింది. ఆమె తన పిల్లలకు ఎల్లప్పుడూ సత్యం, నీతి, శ్రమ యొక్క పాఠ్యాలు నేర్పింది. రెండు రెండు నాలుగు ఏడు ఒకటి ఒకటి. గంగాదేవి శ్రమ, సంఘర్షణల మధ్య కూడా రోజూ భగవంతుడిని ఆరాధించి ప్రార్థనలు చేసేది. ఆమె తన జీవితంలోని ప్రతి క్షణాన్ని భగవంతుని సేవలో అర్పించింది. గంగాదేవి పిల్లలు పెద్దవాళ్లైన తర్వాత ఆమె శ్రమ, త్యాగాన్ని మరచిపోయి ఆమెను పట్టించుకోవడం మానేశారు. గంగాదేవి రోజురోజుకు దీనస్థితిలోకి జారుకుంది. కాని ఆమె పిల్లలు ఆమెకు సహాయం చేయడానికి బదులు ఆమెను నిర్లక్ష్యం చేశారు. గంగాదేవి స్థితిని చూసి గ్రామస్తులు చాలా బాధపడ్డారు. వారు గంగాదేవికి సహాయం చేయాలని నిర్ణయించారు. గ్రామస్తులు ఆమెకు ఆహారం, ఔషధాలు అందించారు. వారి సహాయంతో గంగాదేవి జీవితం కొంత మెరుగైంది. పిల్లల నిర్లక్ష్యం మధ్యలో కూడా గంగాదేవి ఎన్నడూ ఓటమిని అంగీకరించలేదు. ఆమె ఎల్లప్పుడూ సత్యం, ధర్మం పాటించింది. ఆమె భక్తి, నీతి ఆమెకు మనశ్శాంతిని ఇచ్చాయి. ఆమె పిల్లలు తమ కర్మల ఫలాన్ని తప్పకుండా పొందుతారని ఆమె నమ్మింది. ఒకరోజు గంగాదేవి పిల్లలు తమ తల్లి స్థితిని చూసి తమ తప్పు తెలుసుకున్నారు. తాము తల్లితో చాలా అన్యాయం చేశామని గ్రహించారు.
వారు గంగాదేవి వద్ద క్షమాపణ కోరి ఆమె జీవితాన్ని మెరుగుపరచడానికి అన్ని ప్రయత్నాలు చేశారు. గంగాదేవి తన పిల్లలను క్షమించి వారిని ఆశీర్వదించింది. కర్మల ఫలాన్ని భోగించక తప్పదు, కాని మనిషి తన కర్మలను సరిదిద్దుకుంటే భగవంతుడు కూడా క్షమిస్తాడు అని ఆమె అన్నది. గంగాదేవి కథ మనకు ఇలా నేర్పుతుంది: కర్మల ఫలం తప్పకుండా లభిస్తుంది. కాని సత్యం, నీతి, భక్తి యొక్క ఫలం కూడా తప్పకుండా లభిస్తుంది. గంగాదేవి జీవితం సంఘర్షణలతో నిండి ఉన్నప్పటికీ ఆమె ఎన్నడూ ధర్మం, కర్తవ్యం నుంచి వెనక్కి తగ్గలేదు. ఆమె కథ మనకు సత్యం, ధర్మమార్గంలో నడిచేవారికి చివరికి సుఖం, శాంతి లభిస్తాయని నేర్పుతుంది. స్నేహితులారా, పురాతన కాలంలో ఒక చిన్న గ్రామంలో రుక్మిణి అనే స్త్రీ ఉండేది. రుక్మిణి వద్ద ఒక ప్రియమైన ఆవు ఉండేది. దాని పేరు గోపి. గోపి రుక్మిణికి కేవలం జంతువు మాత్రమే కాదు, ఆమె స్నేహితురాలు, కుటుంబ సభ్యురాలు. రుక్మిణి జీవితం సంఘర్షణలతో నిండి ఉండేది. బాల్యంలోనే తల్లిదండ్రులను కోల్పోయింది. వివాహం తర్వాత కూడా కష్టాలు తగ్గలేదు. భర్త అకాల మరణంతో రుక్మిణి జీవితం కఠిన వాస్తవాలను ఎదుర్కొంది. ఆమె వద్ద ఉన్న ఏకైక ఆసరా ఆ గోపి ఆవు. గోపి ఇచ్చే పాలతో రుక్మిణి జీవనం సాగించేది. గోపి పాలు రుక్మిణికి ఆహారాన్ని ఇచ్చేవి, గ్రామంలోని పిల్లలకు కూడా పాలు అందించేది. గ్రామస్తులు రుక్మిణి, గోపిని చాలా ప్రేమించేవారు, ఎప్పుడూ సహాయం చేసేవారు. ఒకసారి గ్రామంలో భయంకరమైన కరువు వచ్చింది. అందరూ బాధల్లో మునిగారు. రుక్మిణి గోపికి మేత, నీరు సమకూర్చడం చాలా కష్టమైంది. రుక్మిణి రాత్రింబవళ్లు శ్రమించి గోపికి మేత సమకూర్చింది. ఆమె ఎన్నడూ ఓటమిని అంగీకరించలేదు, తన కర్మలపై నమ్మకాన్ని కోల్పోలేదు. రుక్మిణి రోజూ భగవంతుడిని ఆరాధించి ప్రార్థనలు చేసేది. తన జీవితంలోని ప్రతి క్షణాన్ని భగవంతుని సేవలో అర్పించింది. గోపి కూడా ఆలయ ఆవరణలో కూర్చుని రుక్మిణి భక్తిలో పాల్గొనేది. ఒకరోజు గోపి అకస్మాత్తుగా అనారోగ్యానికి గురైంది. రుక్మిణి చాలా ఆందోళన చెందింది. గ్రామ వైద్యుడిని పిలిచింది. కాని గోపి స్థితిలో మార్పు రాలేదు. రుక్మిణి రాత్రింబవళ్లు గోపి సేవ చేసి భగవంతుని ప్రార్థించింది. ఆమె ఎన్నడూ గోపిని విడిచిపెట్టలేదు. చివరికి గోపి కోలుకుంది. రుక్మిణి తన జీవితంలో ఎల్లప్పుడూ త్యాగం, శ్రమను పాటించింది. తన అవసరాలను మరచి ఎప్పుడూ ఇతరుల శ్రేయస్సు కోసం పనిచేసింది. గ్రామస్తులు ఆమె త్యాగాన్ని చూసి ఆమెను గౌరవించారు. వారు కర్మల ఫలం తప్పకుండా లభిస్తుందని నమ్మారు. రుక్మిణి దాన్ని తన జీవితంలో అనుభవించింది. గ్రామస్తులు రుక్మిణి, గోపికి మేత, నీరు సమకూర్చడం ప్రారంభించారు. రుక్మిణి శ్రమ, సమర్పణ నుంచి స్ఫూర్తి పొంది ఆమె శ్రేయస్సు కోసం అన్ని ప్రయత్నాలు చేశారు. దీనితో రుక్మిణి, గోపి జీవితం కొంత మెరుగైంది. ఒకరోజు రుక్మిణి ఒక కల కంది.
అందులో భగవంతుడు గోపి ఒక ప్రత్యేక ఉద్దేశంతో జన్మించింది అని చెప్పాడు. గోపి సేవ, భక్తి ఆమెకు ఒక వరం లాంటిది. ఈ కల రుక్మిణి జీవితంలో కొత్త అధ్యాయాన్ని తెరిచింది. ఆమె దాన్ని తన జీవిత దిశగా భావించింది. గ్రామంలోని పిల్లలు, గతంలో రుక్మిణికి సహాయం చేయనివారు, తమ తప్పు తెలుసుకుని రుక్మిణి, గోపి సేవలో పాల్గొనడం ప్రారంభించారు. వారు ఆమెకు అన్ని విధాల సహాయం చేశారు. ఈ మార్పు రుక్మిణికి గొప్ప ఊరటనిచ్చింది. ఆమె దాన్ని తన కర్మల ఫలంగా భావించింది. రుక్మిణి గ్రామస్తులను, పిల్లలను ఆశీర్వదించింది. కర్మల ఫలాన్ని భోగించక తప్పదు, కాని మనిషి తన కర్మలను సరిదిద్దుకుంటే భగవంతుడు కూడా క్షమిస్తాడు అని ఆమె అన్నది. రుక్మిణి, గోపి కథ మనకు ఇలా నేర్పుతుంది. కర్మల ఫలం తప్పకుండా లభిస్తుంది. సత్యం, నీతి, భక్తి యొక్క ఫలం కూడా తప్పకుండా లభిస్తుంది. రుక్మిణి, గోపి జీవితం సంఘర్షణలతో నిండి ఉన్నప్పటికీ వారు ఎన్నడూ ధర్మం, కర్తవ్యం నుంచి వెనక్కి తగ్గలేదు. ఈ కథ మనకు సత్యం, ధర్మమార్గంలో నడిచేవారికి సుఖం, శాంతి లభిస్తాయని నేర్పుతుంది. జీవితంలో ప్రతి వ్యక్తి ఏదో ఒక కర్మ చేస్తాడు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో స్వయంగా ఇలా అన్నాడు: ఎవరు క్షణం కూడా కర్మ లేకుండా ఉండలేరు. వ్యక్తి కర్మలే అతన్ని ఉన్నత స్థాయికి చేర్చుతాయి. అదే కర్మలు ఉన్నత స్థాయి నుంచి కిందకు కూడా దించగలవు. కర్మల ఆధారంగానే శుభఫలం లేదా అశుభ ఫలం లభిస్తుంది. మనిషి ఎలాంటి కర్మ చేస్తే అలాంటి ఫలమే భోగించాలి. ఈ ఫలాలను సమయం స్వయంగా నిర్ణయిస్తుంది. కాబట్టి వ్యక్తి ఆలోచించి జాగ్రత్తగా కర్మలు చేయాలి. కర్మ నియమాల ప్రకారం కర్మయోగమే ఈశ్వరుడు. మనిషి ఈశ్వరుడికి భయపడాల్సిన అవసరం లేదు, కాని తన దుష్కర్మలకు భయపడాలి. ఎందుకంటే ఈశ్వరుడు మనలను క్షమించవచ్చు, కాని దుష్కర్మలు ఎన్నడూ క్షమించవు. మంచి కర్మలతో స్వర్గంలో సుఖాలు అనుభవించవచ్చు, దుష్కర్మలతో నరకయాతనలు అనుభవించాల్సి వస్తుంది. మనిషి ఆలోచనలు ఎలా ఉంటాయో అతని కర్మలు అలా ఉంటాయి. మనిషి తన కర్మలతో స్నేహం చేస్తే ఎల్లప్పుడూ లాభంలో ఉంటాడు. కర్మ నియమాల ప్రకారం వ్యక్తి ఎల్లప్పుడూ కర్మ చేస్తూ ఉండాలి. అలా చేస్తే జీవితం అందమైన అవకాశాలను అందిస్తుంది. నియమాలకు కట్టుబడి జీవితం గడిపితే లక్ష్యాలను సాధించవచ్చు. కర్మను పూజగా భావిస్తే బంధనాల నుంచి విముక్తి కూడా సాధ్యమవుతుంది. కర్మ అనేది ఒక అద్దం, అది మన నిజమైన రూపాన్ని చూపిస్తుంది. మనిషి తన అందంతో కాదు, తన కర్మలతో గొప్పవాడవుతాడు. వ్యక్తి ఎల్లప్పుడూ ఇతరులకు ఉపయోగపడే కర్మలు చేయాలి. కర్మల శక్తి అంత గొప్పది.
స్వర్గ సుఖాలను అనుభవించిన ఇంద్రుడు కూడా మంచి కర్మలు లేకపోతే మళ్లీ యోనులో తిరగాల్సి వచ్చింది. కర్మఫలం ప్రతి మనిషి భోగించాల్సిందే. రోహిత్ అనే ఒక అనాథ బాలుడు ఉండేవాడు. అతని తల్లిదండ్రులు బాల్యంలోనే మరణించారు. అతనికి ఎవరూ లేరు, బంధువులు కూడా లేరు. అనాథ ఆశ్రమంలో పెరిగి చదువుకున్నాడు. అతను చదువులో మేధావి, సైన్యంలో ఉద్యోగం సంపాదించి అధికారి అయ్యాడు. అతను సైన్యంతోనే ఉండేవాడు. ఇంటికి తిరిగా రాకపోయేవాడు, ఎందుకంటే అతనికి ఎవరూ లేరు. అతను వివాహం కూడా చేసుకోలేదు. అతనికి వచ్చే జీతం మొత్తం ఆదా చేసేవాడు. సైన్య క్యాంటీన్లో భోజనం చేసేవాడు. అక్కడే ఉండేవాడు కాబట్టి ఖర్చు దాదాపు ఉండేది కాదు. అతను తన జీతాన్ని మొత్తం ఆదా చేశాడు. ఆ క్యాంటీన్లో సూరజ్మల్ అనే సేచ్ వచ్చేవాడు. అతను క్యాంటీన్కు సరుకులు సరఫరా చేసేవాడు. రోహిత్, సూరజ్మల్ ఒకరినొకరు బాగా ఎరిగినవారు. ఒకరోజు సూరజ్మల్ రోహిత్తో, నీ డబ్బు బ్యాంకులో పడి ఉంది, నా వ్యాపారంలో పెట్టుబడి పెట్టు, నీకు మంచి లాభం ఇస్తాను అని అన్నాడు. రోహిత్ తిరస్కరించాడు. నాకు అంత డబ్బు ఆశలేదు. ప్రభుత్వమిచ్చిన జీతం ఖాతాలో ఉంది, ఎప్పుడైనా అవసరం వస్తే ఉపయోగిస్తాను, లేకపోతే సమస్యలేదు అని అన్నాడు. సూరజ్మల్ ఇలా అన్నాడు, ఇదేమి మాట? నీవు నన్ను స్నేహితుడిగా భావిస్తే నాకు సహాయం చేయి. నీ డబ్బు తిరిగి ఇస్తాను. నీకు ఈ డబ్బు అవసరం లేదు కదా? రోహిత్, మాట నీవు సరిగ్గానే చెప్పావు, కాని డబ్బు తిరిగి ఇస్తావని హామీ ఏమిటి అని అడిగాడు. సూరజ్మల్, ప్రమాణం చేసి చెప్తున్నాను, నిన్ను మోసం చేయను అని అన్నాడు. రోహిత్, సరే సేఠ్గారు, డబ్బుకోసం జనం ఏమేమి చేయరు? కాని నీ మాట నమ్ముతున్నాను, నీకు మేలు జరగని అని అన్నాడు. సూరజ్మల్ నవ్వుతూ ధన్యవాదాలు చెప్పి రోహిత్ను గట్టిగా కోగలించుకున్నాడు. డబ్బు తీసుకున్న తర్వాత సూరజ్మల్ ఎప్పుడు వచ్చినా రోహిత్కు ధన్యవాదాలు చెప్పేవాడు. రోహిత్ డబ్బుతో సూరజ్మల్ వ్యాపారం విజయవంతంగా సాగింది. సూరజ్మల్ ఆదాయం రోజుకి రెట్టింపు, రాత్రికి నాలుగింతలు పెరిగింది. ఆదాయం పెరిగిన కొద్దీ సూరజ్మల్ మనసులో అనీతి మొదలైంది. డబ్బు తిరిగి ఇవ్వకుండా ఉండేందుకు బుద్ధులు వేసేవాడు. ఇంతలో సరిహద్దులో పొరుగుదేశంతో యుద్ధం మొదలైంది. రోహిత్ను యుద్ధభూమికి పంపారు. ఆ ప్రాంతం చాలా దుర్గమమైనది. అక్కడికి చేరుకోవడానికి గుర్రంపై వెళ్ళాలి. రోహిత్ నైపుణ్యం గల గుర్రస్వారి వీరుడు. కాని అతనికి లభించిన గుర్రం లోపభూయిష్టంగా ఉంది. రోహిత్ దానిపై కూర్చోగానే అది వేగంగా పరిగెత్తడం మొదలైంది. సాధువు కథకు వస్తే సాధువు ఇలా అన్నాడు, ఇది దాని కర్మఫలం. ఈ అమ్మాయి మునుపటి జన్మలో రోహిత్ను చంపిన గుర్రం. ఇప్పుడు రోహిత్ ప్రతీకారం తీర్చుకుని దీని జీవితాన్ని నరకంగా మార్చి వెళ్ళాడు. జీవితంలో ఏది కారణం లేకుండా జరగదు. ఒకవేళ నీవు ఎప్పుడో విత్తనం విత్తి దాన్ని మరచిపోయి ఉండవచ్చు. ఆ విత్తనం చెట్టైనప్పుడు నీకు తెలుస్తుంది. అందుకే నీవు ఎలాంటి విత్తనం విత్తుతావో జాగ్రత్తగా చూసుకో.
ప్రకృతి ఎల్లప్పుడూ లెక్కలు ఉంచుతుంది. నీవు గుర్తుపెట్టుకున్నా లేకపోయినా అని సాధువు అన్నాడు. సూరజ్మల్ నిరుత్తరుడై నిరాశతో ఇంటి మెట్లపై కూర్చుని తన కర్మలను శపించుకున్నాడు. ఎల్లప్పుడూ నీ కర్మలపై దృష్టిపెట్టు. ఈశ్వరుడి దండం శబ్దం చేయదు, కాని దాని ప్రభావం పూర్తిగా చూపిస్తుంది. శ్రీకృష్ణుడు భగవద్గీతలో కర్మ చేస్తూ ఉండు, ఫలాన్ని ఆశించకు. నీకు కర్మ చేసే అధికారం మాత్రమే ఉంది, ఫలం ఈశ్వరుడి చేతిలో ఉంది అని అన్నాడు. కాబట్టి కర్మనుంచి తప్పించుకోవడం సరికాదు, ఫలాన్ని ఆశించడం కూడా సరికాదు. దుష్కర్మల ఫలం తప్పకుండా లభిస్తుంది. నీవు ఎలాంటి కర్మ చేస్తే అలాంటి ఫలమే పొందుతావు. ఆధునికత వల్ల ఈ సత్యాన్ని మరచిపోకు. మనం చేసిన కర్మల ఫలితం ఏమిటో తెలియడానికి చాలా సమయం గడిచిపోతుంది. అప్పటికీ పశ్చాత్తాపం మిగులుతుంది. మన జీవితంలో ఏదో ఒకటి కావాలని అందరూ కోరుకుంటారు. ఆ కోరికను సాధించి జీవితాన్ని మార్చుకోవచ్చు. కాని చాలామంది ఈ సత్యాన్ని నమ్మరు. ఫలాన్ని ఆశించకుండా ఎలా శ్రమించగలం అని అడుగుతారు. విజయవంతమైన వ్యక్తులు, జ్ఞానులు, గురువులు, పెద్దలు ఎల్లప్పుడూ చెప్పే ఒక మాట, అతిగా తొందరపడి చేసిన పని వినాశకరంగా మారవచ్చు. అందుకే ఏ పనిలోనైనా ఓపిక అవసరం. ఓపిక అనేది ఒక శక్తి. అది మనిషి ఆత్మను బలపరుస్తుంది. కాని ఈ రోజుల్లో జనంలో ఓపిక అనే పదం లేదు. వారు ఏ పని చేయాలన్నా, ఏది సాధించాలన్నా వెంటనే అతి తొందరగా కావాలని కోరుకుంటారు. కాని తొందరలో సాధించిన దానికి జీవితంలో విలువ శూన్యం అవుతూ వస్తుంది. కాబట్టి స్నేహితులారా, జీవితంలో ఓపికతో, ధర్మంతో కర్మలు చేయడం ద్వారా మనం సుఖమైన ఫలితాలను పొందవచ్చు. శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లు, కర్మలో నీవు నీ శక్తిని పూర్తిగా ఉపయోగించు, కాని ఫలితాన్ని ఆశించకు. ఫలితం ఈశ్వరుడి చేతిలో ఉంటుంది. ఈ సూత్రాన్ని అనుసరించి జీవిస్తే మన జీవితం శాంతిమయంగా, సమృద్ధిగా ఉంటుంది. ఇప్పుడు మరొక కథ ద్వారా కర్మనియమం యొక్క గొప్పతనాన్ని తెలుసుకుందాం. పురాతన కాలంలో విశాల నగరంలో సత్యవాన్ అనే వ్యాపారి నివసించేవాడు. సత్యవాన్ సత్యం, నీతి, ధర్మంతో జీవనం సాగించేవాడు. అతని వ్యాపారం చిన్నదైనా అతను ఎప్పుడూ నిజాయితీగా వ్యవహరించేవాడు. ఒకరోజు ఒక ధనవంతుడైన వ్యాపారి విశ్వనాథ్ సత్యవాన్ దగ్గరకు వచ్చి, సత్యవాన్, నీ నిజాయితీ గురించి నగరమంతా మాట్లాడుకుంటోంది. నీతో నేను ఒక ఒప్పందం చేయాలనుకుంటున్నాను. నా వ్యాపారంలో నీవు భాగస్వామిగా చేరు. నీ నిజాయితీతో మా వ్యాపారం మరింత వృద్ధి చెందుతుంది అని అన్నాడు.
సత్యవాన్ ఆలోచించాడు. అతనికి విశ్వనాథ్ గురించి తెలుసు. విశ్వనాథ్ ధనవంతుడు, కాని అతని వ్యాపార పద్ధతుల్లో నీతి లోపించేదని వినికిడి. అతను స్వార్థం కోసం ఇతరులను మోసం చేసేవాడని ప్రజలు మాట్లాడుకునేవారు. సత్యవాన్ మనసులో, నేను ఈ ఒప్పందంలో చేరితే నా ధర్మం దెబ్బతింటుంది. కాని నిరాకరిస్తే విశ్వనాథ్ కోపంతో నా చిన్న వ్యాపారాన్ని నాశనం చేయవచ్చు అని ఆలోచించాడు. చివరకు అతను ధైర్యంగా ఇలా అన్నాడు, విశ్వనాథ్గారు, మీ ప్రతిపాదనకు ధన్యవాదాలు. కాని నేను నా చిన్న వ్యాపారంతో సంతృప్తిగా ఉన్నాను. నా ధర్మం నాకు ముఖ్యం. మీతో భాగస్వామ్యం చేయడం నాకు సాధ్యం కాదు. విశ్వనాథ్ కోపంతో గుడ్డిగా మారాడు. సత్యవాన్, నీవు నా ఆఫర్ను తిరస్కరించడం ద్వారా నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు. నీ చిన్న దుకాణాన్ని నేను నడవనివ్వను అని బెదిరించాడు. సత్యవాన్ శాంతంగా సమాధానమిచ్చాడు. విశ్వనాథ్గారు, మీరు నా వ్యాపారాన్ని నాశనం చేయవచ్చు. కాని నా కర్మలు నా ధర్మంతో నడుస్తాయి. శ్రీకృష్ణుడు నన్ను రక్షిస్తాడని నాకు నమ్మకముంది. విశ్వనాథ్ తన శక్తిని ఉపయోగించి సత్యవాన్ వ్యాపారాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నించాడు. అతను సత్యవాన్ కొనుగోలుదారులను దూరం చేశాడు. అతని వస్తువుల సరఫరాను అడ్డుకున్నాడు. సత్యవాన్ దుకాణం క్రమంగా కష్టాల్లో పడింది. కాని సత్యవాన్ ఎన్నడూ ధర్మం నుంచి వెనక్కి తగ్గలేదు. అతను తన కొనుగోలుదారులతో నిజాయితీగా వ్యవహరించాడు. పేదవారికి ఉచితంగా వస్తువులు ఇచ్చాడు. ఎప్పుడూ సత్యం మాట్లాడాడు. కొన్ని నెలల తర్వాత విశాల నగరంలో ఒక పెద్ద వ్యాపార సమావేశం జరిగింది. దేశంలోని అనేక రాజ్యాల నుంచి వ్యాపారులు, రాజులు, సామాన్య ప్రజలు హాజరయ్యారు. ఈ సమావేశంలో సత్యవాన్ నిజాయితీ గురించి ప్రజలు మాట్లాడుకున్నారు. ఒక రాజు సత్యవాన్ నిజాయితీని విని అతన్ని తన రాజ్యంలో వ్యాపారం చేయమని ఆహ్వానించాడు. సత్యవాన్, నీ నిజాయితీ మా రాజ్యానికి గొప్ప ఆస్తి. నీవు మా రాజ్యంలో వ్యాపారం స్థాపించు. నీకు అనసరమైన సహాయం అందిస్తాము అని రాజు అన్నాడు. సత్యవాన్ ఈ ఆహ్వానాన్ని స్వీకరించాడు. అతను కొత్త రాజ్యంలో తన వ్యాపారాన్ని స్థాపించాడు. అతని నిజాయితీ, ధర్మం కారణంగా అతని వ్యాపారం విజయవంతమైంది. ప్రజలు అతని దుకాణం వైపు ఆకర్షితులయ్యారు. అతని వ్యాపారం క్రమంగా విస్తరించింది. సత్యవాన్ తన సంపాదనలో కొంత భాగాన్ని పేదలకు, అనాథలకు దానం చేసేవాడు. అతని జీవితం సుఖమయంగా, శాంతిమయంగా సాగింది. మరోవైపు విశ్వనాథ్ కర్మల ఫలితాన్ని అనుభవించాడు. అతని అనీతి, స్వార్థం కారణంగా అతని వ్యాపారం క్రమంగా క్షీణించింది. అతను మోసం చేసిన వ్యక్తులు అతన్ని విశ్వసించడం మానేశారు. అతని సంపద, గౌరవం కోల్పోయాడు. ఒకరోజు విశ్వనాథ్ సత్యవాన్ దగ్గరకు వచ్చి, సత్యవాన్, నేను నీతో చేసిన అన్యాయానికి క్షమాపణ కోరుతున్నాను. నీ ధర్మం, నిజాయితీ నన్ను స్ఫూర్తిపరిచాయి. నీవు నన్ను క్షమిస్తావా అని అడిగాడు.
సత్యవాన్ చిరునవ్వుతో, విశ్వనాథ్, కర్మల ఫలం ఎవరినీ వదలదు. నీవు నీ తప్పును గుర్తించావు. ఇప్పుడు నీ కర్మలను సరిదిద్దుకో. శ్రీకృష్ణుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని అన్నాడు. విశ్వనాథ్ తన జీవితంలో సత్యం, ధర్మం అనుసరించడానికి ప్రయత్నించాడు. అతని జీవితం క్రమంగా మెరుగైంది. ఈ కథ మనకు నేర్పే పాఠ్యమేమిటంటే, కర్మలు మన జీవితాన్ని నిర్దేశిస్తాయి. సత్యం, ధర్మం, నిజాయితీతో జీవిస్తే ఎన్ని కష్టాలు వచ్చినా చివరికి సుఖం, శాంతి లభిస్తాయి. అనీతి, స్వార్థం ద్వారా సాధించిన విజయం తాత్కాలికమైనది. కాని ధర్మంతో సాధించిన విజయం శాశ్వతమైనది. స్నేహితులారా, శ్రీకృష్ణుడు భగవద్గీతలో చెప్పినట్లు నీవు నీ కర్మలో నిమగ్నమై ఉండు, ఫలితాన్ని నాకు అప్పగించు. ఈ సూత్రాన్ని జీవితంలో అనుసరిస్తే మనం ఎల్లప్పుడూ సరైన మార్గంలో నడుస్తాము. మీరు ఈ కథను, ఈ సందేశాన్ని ఇష్టపడితే ఈ వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. జై శ్రీకృష్ణ.